మీకు ఒకటి చెప్పినా కదా, అఖిల్ గాడు అభిజిత్. అయితే స్టోరీ అది. వాళ్ళు ఎవ్వని కాడు మంచిగా అయిపోయారు. ఇప్పుడు వాడు ఉన్నాడో పోయిండో, ఒక నాకు తెలిసిన విషయం ఏంటంటే వాడు ఒక్కనే మోసం చేయలే, వాడు చాలామందిని అంటే నార్మల్గా వీడు మాకు ఏదైతే ఇన్స్టిట్యూట్ ఉన్నాడో వాడిని చేసినట్టు తెలుసు. కానీ తర్వాత తెలిసిన విషయం ఏంటంటే అదొకటే కాదు, చాలామందిని చీట్ చేసిర్రు అని తెలిసింది. మళ్ళీ అదే వేళ కాదు, ఇంకా చాలా మల్టిపుల్ వేళ ఎట్లా ఎట్లా వాడు ఏం చేసిండో తెలియదు, కానీ ఇది ఒకటైతే తెలుసు. సో అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఈ మోసపోయిన ఎదవాళ్ళు ఉన్నాడు ఎవడైతే అఖిల్ గాడు ఉన్నాడో వాళ్ళకి వానికి తెలుసాట వీళ్ళు లంగా, వీడు ఎంతమంది చేసిండు అని వీనికి ఐడియా ఉందట. మరి ఎంత తెలివి ఎంత ఉండి మరి నాకు దెబ్బ కొడతాడని ఎందుకు ఆలోచించలేకపోయిండో అర్థం కాలే. నైంటీ నైన్ పర్సెంట్ చెప్తున్నా, ఈజీ మనీ వస్తుంది అంటే నమ్మేటోళ్ళు వాడు ఎంత లంగా దొంగ అనేది మనకి ఐడియా ఉంటుంది పక్క. అంటే నైంటీ నైన్ పర్సెంట్ కాకపోయినా at least ten percent twenty percent అయినా వీళ్ళు లంగా, వీడు చీటర్ అనేది నీకు చాలా ఐడియా ఉంటుంది, మన కళ్ళ ముందే చూసింటాడు. సో అయినా కూడా అవన్నీ అంత గుడ్డిగా నమ్మిండంటే అర్థం చేసుకోండి. పోనీ వాడు అంతకుముందు మంచిగా చెప్పేటోడు, ఇన్స్టిట్యూట్లో కూడా చాలా నీట్గా పద్ధతిగా లోపలికి షూస్ అలవాటు చెప్పు, చెప్పులు తీసే లోపల రమ్మన్నాడు, క్లాసులలో మంచిగా నీట్గా చెప్పేటోడు, అసైన్మెంట్స్ ఇచ్చేటోడు, మంచిగా చేసేటోడు. ఏం పుట్టిందో రోగం వీడు అచ్చుడితోని మొత్తానికి మొత్తం వాని లైఫ్ మొత్తం వాని లైఫ్ గంగలు పోతూ పోయింది. కానీ మా పైసలు బొక్క పడ్డాయి. నాకు అప్పుడే నేను అరే లైఫ్ ఏదో ఒకటి చేద్దాం, ఏదో ఒకటి చేసుకుంటేనే సెట్ అయిపోతుంది, ఇప్పుడున్న చదువు చదువుతుంది కాదు, ఇటు చదువుకుంటేనే ఇటు చేసిన, కానీ ఏదో ఆల్టర్నేటివ్ అరే మనకి ఏదో చూద్దాం. మా డాడీకి వాళ్ళు చెప్పారట డిజైనింగ్లా మంచిగా ఉంటుందని చెప్తే సరే మల్టీమీడియా చెయ్యి అని అన్నాడు. సరే నేను మల్టీమీడియా కోసం ఆ ఇన్స్టిట్యూట్లోకి ఒకటి సత్యం ఇన్స్టిట్యూట్ సత్యం కంప్యూటర్స్ అని ఒకటి ఉండే, ఫస్ట్ దానికే పోయినాను. దాంట్లోకి పోయి ఓన్లీ ఫోటోషాప్కే, మల్టీమీడియా కాదు, ఓన్లీ ఫోటోషాప్కే టూ థౌజండ్ ఇంత ఉండే. అయితే అంతకుముందు నేను పీజీడీసీఏ చేసిన, రెండుసార్లు చేసిన పీజీడీసీఏ. ఫస్ట్ పోయినా పోయినాక ఎగ్జామ్ రాయలే, సర్టిఫికేట్ రాలే. సర్లే సర్టిఫికేట్ కావాలని మళ్ళీ ఒకసారి పోయి మళ్ళీ కోర్సు చేసిన, కోర్సు చేసిన సి లాంగ్వేజ్ అప్పుడు పోలే.
తర్వాత ఆ కాలేజీలో అవి బట్టి సి లాంగ్వేజ్ ఎప్పుడు పోలే, ఎగ్జామ్ రాసిన ఆ ఒక్క ముక్క అర్థం కాలే, అయ్యో సి లాంగ్వేజ్ ఏంది, ఈ కథ ఏంది అని. అది అలా క్వశ్చన్ అయితే నాకు మైండ్ పోయింది. మిగతా అంటే అన్ని ఆన్సర్ చేసినా కానీ సి లాంగ్వేజ్ అంటే ఒక్క ముక్కరు లేకుండా అప్పట్లో. తర్వాత మేము ఎట్లా చేసి ఓకే ఏ గ్రేడ్ వచ్చింది, సర్టిఫికేట్ వచ్చింది. తర్వాత ఏం చేద్దాం, ఫోటోషాప్ అన్న చేద్దామని ఫోటోషాప్ పెట్టిన. ఫోటోషాప్లో వాడు ఏం చేసిండు, ఆ బ్యాచ్లో నేను ఒక్కడినే, ఎవ్వరు లేడు Photoshop. Third batch ఏ బ్యాచ్, ఫస్ట్ బ్యాచ్లోకి వాడు త్రీ డీ నేర్పిస్తున్నాడు. వాళ్ళ త్రీ డీ బ్యాచ్ అయిపోయిన తర్వాత వాళ్ళ క్లాస్ అయిపోయిన తర్వాత నాకు ఫోటోషాప్ స్టార్ట్ చేసిండు. వాడు ఎప్పుడు వాని ఇన్డెప్త్ ఏం చెప్తుండ అంటే వాడు ఫైలు ఎడిట్ ఇవి ఉంటాయి కదా పైన మెనూ బార్లు, వాటి గురించే ఒక రెండు మూడు రోజులు ఎక్స్ప్లెయిన్ చేసిండు. ఆ టూల్స్ దగ్గర కూడా రాలేడు, ఈ టూల్ ఉంటుంది ఆ టూల్ ఉంటుంది అని. ఊరి నాయన, నాకు అట్లీస్ట్ అది ఇమేజ్ ఎక్స్పోర్ట్ ఎట్లా చేయాలో కూడా చెప్పలేదు నాకు. అంటే అంత లేట్గా చేసిర్రు. చూసి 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 నాకు కూడా తిక్కదపోయింది. తిక్కలేసి అది కూడా పోలే ఇక. ఇక తర్వాత ఏమైంది, పోయినా పోయినా పోయి పోయేటప్పుడు ఏమైంది, ఇదే ఇంకోటి అదేదో ఉంది లక్ష లక్ష్యం అకాడమీకి ఉంది. వానికి రెండు ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి, ఒకటి ఇదే గ్రూప్స్ది, ఇంకోటి మల్టీమీడియాది. దాని పేరు కూడా గుర్తుకొస్తుంది నాకు. సో దానిలోకి దానిలో పోయి ఎగ్జామ్ ఒకటి పెట్టిర్రు. ఎగ్జామ్ అంటే మనకి గ్రూప్స్ లెక్క పెట్టిర్రు దాన్ని ఎగ్జామ్. అయితే నేనేం వెల్ ప్రిపేర్డ్ ఏం పోలే, ఎగ్జామ్ కదా రాసేస్తే అయిపోతుంది, ఎన్రోల్ చేయించుకున్నాం పోయినాం. వాడు దానికి ఒక గిఫ్ట్ పెట్టిండు, ఫస్ట్ వచ్చిన వానికి, I mean first కాదు, ఇన్ని మార్క్స్ వస్తే ఫ్రీగా నేర్పిస్తాం, లేకుంటే అది ల్యాప్టాప్ పెన్ డ్రైవ్ అవి ఇవి అని పెట్టిండు. ఓకే, నేను ఎక్స్పెక్ట్ ఏం చేయలే యాక్చువల్లీ, ఏదో రాసినా ఓకే మనం పాస్ అవుతేనే గొప్ప అనుకున్నా నేను అసలు, ఎందుకంటే ప్రిపేర్ కాలేదు దానికోసం సపరేట్గా. అదే ఉన్నది రాసేసినాం అయిపోయింది. తర్వాత చూసేసరికి సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ వచ్చింది. నా లైఫ్లో నేను దెబ్బ షాకేనా, ఏ నా లైఫ్లో ఏ రోజు కూడా ప్రిపేర్ అవ్వకుండా రాసిన ఎగ్జామ్కి ఇంత దారుణంగా ఇంతగానో వచ్చినాయా అని నేనే షాక్ అయ్యాను అసలు. నాలో ఇంత టాలెంట్ ఉందా అనుకున్నా. తర్వాత అయిపోయింది. వాడెంతో అడిగిండు ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ థౌజండ్. అయితే ఓకే నీ మార్క్స్ బట్టి తీసుకుంటే నీ కోర్స్ వాల్యూ ఎంత, నీకు ఇంత తక్కువ చేస్తున్నావు, ఫిఫ్టీన్ థౌజండ్ కడితే నీకు ఫుల్ కోర్స్ ఇంత అని చెప్పారు. సరే అని వాడు మెల్లమెల్లగా ఫోటోషాప్ ఇలిస్ట్రేటరు అలా దాకా వచ్చినాక ఎప్పుడైతే ఏంటిది ప్రీమియర్ స్టార్టింగ్ వచ్చడానికి ఈ దిక్కుమాల వాళ్ళు ఏమైందో వానికి మళ్ళీ వాడు చెప్పేటోడు ఎవడైతే ఉన్నాడో వాడు వెళ్ళిపోయాడు. సాయి నేను రిజైన్ చేసిన వెళ్ళిపోతున్నా అని. మరి మాకు కూడా చెప్తారా అంటే నీవు వేరే వేరేటోళ్ళని తీసుకొస్తారు కావచ్చు అని వాడాలి. అయిపోయిందా గంగనగర్.